పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తుని పట్టణంలో అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
తుని ఏరియా హాస్పిటల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తమ అభిమాన నాయకుడు మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. సరస్వతి శిశు మందిర్ రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వీరు మాట్లాడుతూ యనమల కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాసేవలో తరిస్తూ మరిన్ని వేడుకలు జరుపుకోవాలని కోరుకున్నారు. టీడీపీ పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి, పరవాడ తాతబాబు, మల్లా గణేష్, తట్టవర్తి రాజా, కుక్కాడపు బాలాజీ, దండెం నాగు, బోడపాటి అప్పారావు, శాఖ రామకృష్ణ, పదిలం రాజు, గంట్ల చిన్నారావు, పూడి సత్యవేణి, రాపేటి పద్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజాసేవయే పరమావధిగా భావించే మన ఎమ్మెల్యే యనమల దివ్య గారు ఈరోజు తన తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదానం చేస్తూ ఈరోజు అన్న సమర్పణ చేశారు. చాలా సంతోషం. బిజీగా ఉండే రాజకీయాల్లో కూడా ఇటువంటి కార్యక్రమం చేయాలనే సంకల్పం ఆవిడ మనసులోకి రావడం, తల్లిదండ్రులను గౌరవించడం, వారి పెళ్లి రోజుకి ప్రతి ఒక్కరూ సెలబ్రేషన్ చేసుకునే విధంగా ఏర్పాటు చేసినందుకు వారికి ఎల్లవేళలా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మా ఆరాధ్య దేవుడు, పొలిటికల్ గుడ్ లీడర్, మా నియోజకవర్గానికి దిశ, మా తునికి దిశ పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి యొక్క మ్యారేజ్ డే సందర్భంగా మా ప్రీతం నాయకులు గౌరవనీయులైనటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క మ్యారేజ్ డే సందర్భంగా ఈరోజు తుని ఏరియా హాస్పిటల్లో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయనకి ఆయురారోగ్యాలు కలగజేయాలని, రాజకీయాల్లో ఇంకా ఎనలేనటువంటి సేవలు ఈ తుని నియోజకవర్గ
మన ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణుడి గారి వివాహ దినోత్సవం సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో సుమారు 400 మంది, 500 మంది అవుట్ పేషెంట్ వారితో వచ్చిన వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశాం. వారు ఇదే విధంగా మరి ఎన్నో శుభకార్యాలు చేసుకుని ఆరు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారి యొక్క మ్యారేజ్ డే సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం హాస్పిటల్లో పెట్టడం జరిగింది. ఎంతో మంది బిలో పావర్టీ లైన్లో ఉన్న పేషెంట్లు, పేదవాళ్ళందరూ కూడా అందరికీ భోజనం అన్ని సదుపాయాలతో ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా తృప్తిగా ఉంటే మనకు కూడా మంచి జరుగుతుందనే ఆ ఆశయంతో పేదవాళ్ళు ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలనే కార్యక్రమాలతో అటు ప్రభుత్వంలో కానీ ఇటు కానీ ఆయన యొక్క దాతృత్వం మనకి కనపడుతూ ఉంది. అలాంటి మంచి వ్యక్తి మన నియోజకవర్గానికి ఎన్నో పదవులు చేసి అభివృద్ధి అన్నీ కూడా ఇప్పుడు వారి యొక్క తనయ.